హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను, పాలు తీసుకొని వచ్చాను. ఆవు పాలు ఈరోజు పూజకు అవసరం కదా. ప్యాకెట్ పాల కంటే నాకెందుకో ఇవి మంచిగా అనిపిస్తాయి, అందుకని నేను ప్యాకెట్ పాలు కాకుండా ఆవు పాలు దేవుడి కోసం తీసుకొచ్చాను. ఇంకా బర్రె పాలు తీసుకొచ్చిన కాఫీ కోసం స్టవ్ మీద పెట్టాను. నార్మల్ పాలు కూడా ఎర్లీ మార్నింగే పెట్టాను, అవి కూడా కాఫీ తాగడం అయిపోయింది. ఇంకా ఇవి తాగిన తర్వాత బాదం పప్పు నానబెట్టి పెట్టాను, దేవుడికి నైవేద్యం పెట్టినవి. ఈ రోజు అంతా కూడా హడావిడి హడావిడిగా పూజ ఉంది. దేనికి చేసుకున్నాము ఏంటి అనేది నిన్న షార్ట్లో కూడా చెప్పాను. ఎవరైనా షార్ట్స్ చూడని వాళ్ళు ఉంటే కూడా చూడండి. ఇన్ని ట్రేస్ చూపిస్తున్నాను కదా అన్నీ సర్దుకోవడానికి. ఏదైనా మనము అప్పటికప్పుడు చేసుకోలేము, అందుకని ఏదైనా ఉన్నప్పుడు దాచిపెట్టుకుంటే మంచిది అని నా ఉద్దేశం. అవునో కాదో కూడా, కరెక్టో రాంగో కూడా నాకు తెలియదు. ఇలా ఉన్నప్పుడు మటుకు ఇలా అన్నీ తీసి సిల్వరు గోల్డ్ ఆర్గనైజేషన్కి బాగుంటాయి ట్రేస్. పూ పూజలకైతే పండగలకి కానీ పూజలకి కానీ ఏదైనా ఫంక్షన్స్కి కూడా ఇప్పుడు అందరూ కూడా ఇలాంటివి వాడుతూ ఉన్నారు. ఇంకా దేవుడి రూమ్లో అన్నీ సర్దుకోవటం అయింది. బయట కూడా అన్నీ పెట్టుకోవాలి, పూలు, పండ్లు, తమలపాకులు. ఇంకా ఈరోజు వచ్చేసి పెద్ద పూజనే ఉంది ఇంట్లో, అందుకని ఇంకా ఇల్లంతా పొద్దున్నే మార్నింగే మా భాగ్య కూడా వచ్చేసింది. అందుకని ఇంట్లో పనంతా అయిపోయింది, ఇంకా సర్దుకోవటం ఉంది. బ్రాహ్మడు కూడా రావడానికి లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా వస్తానని అన్నారు. ఏమేం తెచ్చుకున్నాను, ఏంటి పూజ అనేది మటుకు ఇప్పుడు డీటెయిల్గా చెప్తాను. ఎందుకు చేసుకున్నాం అనే దానికోసం కూడా చెప్తాను. ఏడు వారాలు శివాలయానికి వెళ్ళి ఇంకా రోజు విడిచి రోజు ఎప్పుడు తోస్తే అప్పుడు మటుకు వారం మటుకు ఏడు వారాలు చేసుకున్నాము. ఏడు వారాల తర్వాత ఇలా పూజ చేసుకోమని చెప్తే ఏం పూజ అనే దాని గురించి కూడా చెప్తాను. గణపతి పూజ, పుణ్యవాచనము, ఇంకా వచ్చేసి ఇది నవగ్రహ శాంతి. సారీ మర్చిపోయాను, నాకు పలకడం కూడా రావటం లేదు అందుకని. ఇంకా నవగ్రహ శాంతికి వివరాలు కూడా చెప్తాను. నవగ్రహ శాంతి కూడా ఇలా ఇంట్లో ఎప్పుడైనా చండీ హోమం కానీ గణపతి హోమం కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మంచిది. ఇంకా తీసుకొచ్చిన సామాన్లు గోదర్బార్ అగరబత్తి బాగుంటుంది కదా పూజలకి, అందుకని స్పెషల్గా తీసుకొచ్చాను. పన్నెండు కొబ్బరికాయలు తీసుకొచ్చాను, అందులో మూడు కూడా పోయినాయి. ఎండాకాలం కదా బాగుండటం లేదు. ఇంకా ఇప్పుడు మామిడి పండ్లు వస్తున్నాయి కాబట్టి మామిడి పండు బ్రాహ్మడికి దక్షిణగా ఇచ్చి మనం పండ్లు తినడం ఆనవాయితీ. పూలు కూడా కొత్తగా వచ్చినప్పుడు పూలు అమ్మవారికి, దేవుడికి, ఎవరికైనా ముత్తైదులకి ఇచ్చి పెట్టుకోవడం కూడా అలవాట్లు. ఇంకా పుణ్యవాచనం కోసం ఇక్కడ మూడు రాగి చెంబులు తీసుకున్నాను. సర్దడం కోసం అయితే ఇవన్నీ ట్రేలు తీసి పెట్టుకున్నాను. ఒక్కలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు ఇప్పుడు నేను సర్దినవి.
ఇంకా అరటి పండ్లు, తమలపాకులు, పూలదండ తీసుకొస్తే ఏకాదశి అని చెప్పి, అసలు నిన్న ఏకాదశి అని కూడా నేను మర్చిపోయాను. ఏకాదశి అని తెలిస్తే తులసిమాల కూడా తీసుకునేదాన్ని. కానీ పూలదండ తీసుకొస్తే మటుకు మొత్తం ఫ్రిడ్జ్లో పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే మొత్తం నల్లగా అయిపోయింది. ఇలాంటి దీపాలు కూడా మా పెద్ద పెద్దవి ఏదన్నా పెద్ద పెద్ద పూజలు ఉన్నప్పుడు కానీ ఇలా ఫంక్షన్స్లో కూడా పెడుతూ ఉంటారు. హారతి ఇవ్వడానికి కాదు కానీ దేవుడి దగ్గర ఇంకా కొంచెం పెద్దగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించింది ఇంట్లో గంగాజలం నిండుకుంది, అందుకని చెంబులో చిన్నది కాశీ నుంచి తీసుకొచ్చి ఇచ్చిన గంగాజలం. ఈరోజే అన్ని పనులు ఉన్నప్పుడు కూడా అంతా హడావిడి కూడా అప్పుడే వస్తుంది. నీళ్ళు కూడా ఈరోజు రావడమే మంచిది, ఎందుకంటే ఏదైనా పూజలు ఉన్నప్పుడు వంటలు చేసుకోవాలని అన్నా కూడా, లేదు దేవుడికి ఏదైనా వినియోగించుకోవాలన్నా మంచినీళ్ళు కూడా పట్టేసుకున్నాను. ఈరోజు మంచినీళ్ళు కూడా ఒక బిందెడు నీళ్ళు పక్కన పెట్టి పెట్టుకున్నాను. అన్ని నీళ్ళు కూడా పట్టుకోవడం అయింది. ఇవాళ శాపానికి కూడా నీళ్ళు కూడా రావడం లేట్ అయిపోయింది. ఎయిట్ ఓ క్లాక్కి రావాల్సిన నీళ్ళు నైన్ నైన్ థర్టీ కూడా అయిపోయినట్టుంది. ఇంకా పువ్వుల మీద కాడలన్నీ తీసేసి పండ్లు అయితే మామిడి పండు, దానిమ్మకాయ, యాపిలు, బత్తాయి తీసుకొని వచ్చారు. అభిషేకం కోసం చక్కెర, పెరుగు, ఆవు పాలు అయితే నేను తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి తేనె. చక్కెర కూడా లేదు అని అనుకుంటున్నారేమో, బ్రౌన్ షుగర్ ఎక్కువగా ఉంటుంది మామూలుగా చక్కెర అయితే. ఇది వైట్ షుగర్ ఒక పావు కిలో తీసుకొని వచ్చినట్టున్నారు. ఇంట్లో అయితే నిత్య పూజ అయిపోయింది. దేవుడికి నైవేద్యంగా ఆవు పాలును బెల్లము నైవేద్యంగా పెట్టాను. ఇప్పుడు పడుతున్నవి ఇంట్లో వంట కోసం కాదు, నవగ్రహ శాంతి ఉంది కదా, అందుకనే కొంచెం ఒక పావు కిలో అన్నం వండమన్నారు. దేనికో అర్థం కాలేదు. ఇంకొకటి చక్కెర పొంగల్ నైవేద్యంగా చేయమన్నారు. ఇవి వచ్చేసి అన్నీ కూడా తొమ్మిది రకాలు ఉంటాయి కదా, గోధుమలు, ఉలువలు, బొబ్బర్లు అన్నీ ఒక్కొక్కటిగా నేను అన్నీ కొంచెం కొంచెంగా మిక్సీ పట్టి పెట్టమని చెప్తే తొమ్మిది గిన్నెల్లోకి వే మిక్సీ పట్టిన తర్వాత అన్నీ కూడా ఒకటే, ఒక నల్ల నువ్వులు తప్పనించి అన్నీ కూడా వైట్ కలర్లో ఉంటాయి. అందుకని నేను గుర్తుపెట్టుకోవడం కోసం అన్నీ కూడా పైన మినువులకి మినువులు ఒకటి వేసి పెట్టాను, ఒక రెండు మూడు కనపడటం కోసం. ఇంకా గోధుమలకి గోధుమలు వేసి పెట్టాను, ఉలువలకి ఉలువలు వేసాను, బొబ్బర్లకి బొబ్బర్లు వేసాను. నువ్వులైతే నల్లగా ఉన్నాయి అందుకని కనిపించినాయి. అన్నీ కూడా ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టి పెట్టాను. దేనికి ఏంటి అనేది నిన్న మళ్ళీ ఫుల్ లెంత్ బ్లాగ్లో నేను చూపించలేదు, ఎందుకంటే నేను వీడియో తీయనా దేవుడి మీద శ్రద్ధ పెట్టనా అనేది నాకు అర్థం కాలేదు. ఇవి వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నవి కందులు, అన్నీ కూడా సేమ్ కలర్లోనే ఉన్నాయి. అన్నిటికీ కూడా పైన పెట్టి పెట్టాను. ఒక్కొక్కటి పట్టడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది, కొంచెం కొంచెంగా పట్టాలి కదా. ఇవి వచ్చేసి పెసలు కూడా పట్టాను, తొమ్మిది రకాలు కూడా పట్టాను. చెప్పాలి అని అంటే పెసలు కూడా తెలుస్తున్నాయి, ఎల్లో కలర్లో కొంచెంగా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా పావు కిలో అన్నం వండమన్నారు కదా, అందులో కొంచెం అన్నం ఏ నవగ్రహానికి ఆ నవగ్రహానికి నైవేద్యం పెట్టడం కోసం ఇవి కొంచెం కొంచెం కలిపి మళ్ళీ అది నైవేద్యంగా మనకిస్తారట పూజ అయిపోయినాక అంతా పూజ మొత్తం అవ్వడానికి. ఇక్కడ నాకు పూజ కంప్లీట్ అవ్వడానికి కూడా నేను అప్పుడప్పుడు కూడా నేను టైం కూడా చెప్తాను, ఇక్కడ రాగానే పెడతాను, మీరు కూడా చూడండి. కొన్ని కొన్ని ఆల్రెడీ షార్ట్ రూపంలో అన్నీ అప్లోడ్ చేశాను. ఇంకా లాస్ట్లో ఆశీర్వచనం కూడా ఇచ్చారు, అది కూడా నేను రాగానే పెడతాను. నాకు ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయితే పూజ అయ్యేసరికి త్రీ థర్టీ అయింది. అందుకనే నిన్న లంచ్ వీడియో ఏవి కూడా అప్లోడ్ చేయలేదు. నిన్న వంట కూడా బ్రాహ్మణుల్ని భోజనం చేయమని చెప్పాము. ఒక ఆయన ఏమో తిననని అన్నారు, ఇంకొక ఆయన మటుకు తిన్నారు. ఇప్పుడు చూపిస్తున్నవి శనగలు. శనగల్లో కూడా రాళ్ళు ఉన్నాయి, మీకు చూపించాను, చూసి వేసుకోండి. దేవుడికే కదా అని మటుకు నిర్లక్ష్యంగా ఏది చేయొద్దు. అందుకనే యద్భావం తద్భవతి అంటారు. ఎల్లప్పుడూ మనం ఏం చేస్తామో అది మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. మనం మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. ఇగోండి తొమ్మిది నవగ్రహాలకి తొమ్మిది కూడా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టేశాను. ఇంకా ఈరోజు వంట ఏం చేద్దామని చెప్పి ఫ్రెష్గా తీసుకొని రమ్మని చెప్పి మా ఇంటి పక్కనే మళ్ళీ చెట్టు ఉంది కదా, మామిడికాయలు అయితే ఒక ఆరు కాయలు తీసుకొని వచ్చారు కోసుకొని. మామిడాకులు కూడా కావాలి కదా పుణ్యవచనానికి. ఇప్పుడు నేను వండుతున్నది అన్నం. దేవుడి నైవేద్య పావు కిలో వండమన్నారు కదా నైవేద్యానికి నవగ్రహాలకి. ఇప్పుడు నేను బెల్లం చూపించింది చక్కెర పొంగల్ చేస్తున్నాను. కుక్కర్లో బియ్యం పెట్టాను, కొత్త బియ్యం పోసాను. ఇంకా కొంచెం శనగపప్పు కొంచెం పెసరపప్పు వేసి మెత్తగా ఉడికించుకొని ఈ బెల్లం కరిగి కొంచెం పాకం వచ్చే వరకు అయితే నేను కరగబెడతాను. ఇంకా నేను ఈరోజు అయితే డ్రై ఫ్రూట్స్ మటుకు ఏమీ వేయలేదు, కాజు కిస్మిస్ ఒక్క ఇలాచీ మటుకు వేసాను అంతే, అది కూడా బెల్లం ఉడికేటప్పుడు. ఇప్పుడు పూజ ఎందుకు చేస్తానో చెప్తాను. మేము ఏడు వారాలు గుడికి శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేసుకొని నవగ్రహాలకి కూడా ఏ రోజుకి ఆ రోజు తిరిగి ఆవుకి మటుకు నేను కందులు నానబెట్టినప్పుడు రెండు రోజులు ముందే నానబెట్టేదాన్ని. గోధుమలు నానబెడితే శనివారం రోజు నానబెట్టేదాన్ని. ఎందుకంటే ఆవుకి ఏదన్నా మనం పెట్టేటప్పుడు మనం నానబెట్టి పెడితే మంచిది. అది కూడా నాటు ఆవుకి, గుళ్ళో ఉన్న ఆవుకి పెడదామని చెప్పి ఇక్కడ మా ఇంటికి దగ్గరలో శివాలయం ఉంది, అలా నానబెట్టుకొని ఏడు వారాలు వెళ్ళాను. ఇక్కడ అన్నం మెత్తగా అయింది. చక్కెర పొంగల్కి శనగపప్పు పెసరపప్పు వేసాను అన్నాను కదా, పెసరపప్పు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. శనగపప్పు వేసుకుంటే కాజులాగా అక్కడక్కడ తగులుతూ ఉంటుంది, వేసుకుంటే అది మీ ఇష్టం. లేదు అసలు నేను ఈరోజు వెరైటీగా ఒకటి చేసి చూపిద్దామని అనుకున్నా, కానీ నేను ఒక్కదాన్ని అయిపోయేసరికి ఇంట్లో పని అవ్వలేదు. ఇంకా అన్నము అవన్నీ కూడా చేయాలని అన్నా కూడా నేనేమీ చేయలేదు. ఇంకా బ్రాహ్మడు వచ్చాడు, అన్నీ సర్దుకోవటం కూడా అయింది. ఇప్పటి నుంచి మటుకు కొంచెం కొంచెం నేను అన్నీ కూడా రాగానే పెడతాను. అభిషేకానికి సుదర్శనమూర్తిని ఇంకా వెనక నరసింహస్వామి ఉన్నారు. మనకి ఏ బాధలున్నా పీడ ఉన్నా సుదర్శన హోమం కానీ ఇలా అభిషేకం కానీ చేసుకుంటే నరబాధలన్నీ తీరుతాయని చెప్పి ఇట్లా చేశారు. ఇంకా నవగ్రహాలకు కూడా మండపారాధన ఏర్పాటు చేశారు. అన్నపూర్ణాదేవి మా ఇంటి ఇలవేల్పు, అందుకనే అమ్మవారికి కూడా అభిషేకం చేసుకోవడం కోసం వెండి విగ్రహం, కాశీ నుంచి తీసుకొచ్చిన విగ్రహం కూడా తీసుకొచ్చాను. ఇంకా అభిషేకానికి మటుకు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, కొబ్బరికాయ, పండ్లతోటి కూడా ఏదైనా అభిషేకం చేసుకోవచ్చు. పూజ అయితే చాలా చాలా మనసుకు ప్రశాంతంగా, ఆనందంగా, ఏదైనా సరే మనం దేవుడి గుడికి వెళ్ళినా అదే ఆనందం ఉంటుంది, మనం ఇంట్లో పూజ చేసుకున్నా అదే ఆనందం ఉంటుంది. ఇక్కడ మండపారాధన ఏర్పాటైంది. వినాయకుడి పూజ కోసం వినాయకుడిని, పసుపు వినాయకుడిని కూడా చేశారు. అమ్మవారికి ముందుగా వినాయకుడి పూజ అయిన తర్వాత అప్పుడు పుణ్యవచనం చేశారు. పుణ్యవచనం తర్వాత నవగ్రహ మండపారాధన, తర్వాత అప్పుడు అభిషేకము, అష్టోత్తరము, ఇవన్నీ అయ్యవడానికి చెప్పా కదా మూడున్నర అయ్యింది. ఇక్కడ వినాయకుడి పూజ అవుతోంది. ఇప్పుడు ముందుగా గణపతి పూజ చేసుకున్నాకే ఏదైనా సరే మనం చేసుకోవాలి. మేము తెచ్చుకున్న సామాన్లు వచ్చేసి మల్లెపూలు, జాజి పూలు కూడా తీసుకొచ్చాము, ఎర్రని పూలు, పసుపు పూలు, ఇవన్నీ తీసుకొని ముందు రోజే అన్నీ తెచ్చేసుకున్నాము. కానీ ఒకటి మటుకు తప్పు జరిగింది చెప్పాగా, దండ తీసుకొని వస్తే దండ మటుకు మొత్తం అసలు నల్లగా అయిపోయింది, ఎండిపోయినట్టుగా. మరి ఎండాకాలమో ఏమో మరి తెలియదు, కానీ ఇప్పటి వరకు వాయిస్ ఇచ్చాను. ఇక అంతా పూజది కూడా రాగానే పెట్టేస్తాను. వినాయకుడి పూజది పెట్టాను, కొంచెం పుణ్యవాచనంది పెట్టలేదు. నవగ్రహాలకి పూజ చేస్తున్నప్పుడు కూడా రాగానే పెట్టాను. లాస్ట్లో మమ్మల్ని ఆశీర్వచనం చేశారు, అది కూడా రాగానే పెట్టాను. మరి మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.
సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాం నమః. వారేశ్చతస్రస్తరుసక్తవేన భర్త్యుః ప్రత్యాభరితాక్షరంశ్చ భూయో భూత్యే భువనస్య పత్ని స్థాయేదయస్త్రంగదం స్నాపయామి. స్నానం సమర్పయామి. అనంతరే ప్లోతేన విమృజయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాం నమః. స్నానానంతరే ప్లోతేన విమృజయామి. ఊర్ధ్వపుండ్రమాలేపయామి. ఓం గణపతయే నమః. ఓం గణపతయే నమః. ఓం గణపతయే నమః. ఊర్ధ్వపుండ్రమాలేపయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాం నమః. అలం పాండురాష్టకోణం కాంచనరథమారుత్యం దివ్యం మేరుం ప్రదక్షిణే కుర్వాణం పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ఉత్తర ఉత్తర దిగ్భాగే అష్టాష్టమకోణే ఉదన్ముఖం పీతవర్ణమావాహయామి ఆహయామి. ఇంద్రాదిదేవతాభ్యో నమః. చెప్పండి. అది తదు ఇంద్ర అధిదేవత సహిత బృహస్పతి గ్రహ తత్ వర్ణ అక్షత ప్రచంద్రమా స్థిరత దీర్ఘమాయుః వృషశైలాధిప ఏవ దైవతన్నః వృషభాత్రీష్టర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జేర్భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్ధండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాబ్ధే సౌమ్యలక్ష్మీః మయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావీత సౌభామానం మదీయతే.
ఇంద్ర అధిదేవత సహిత బృహస్పతి గ్రహ తత్ వర్ణ.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.